Hi hello, welcome to Vijay Hunter channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూసారు కదా, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా? ఇప్పుడైతే సంక్రాంతి అనగానే మనం ఫస్ట్ చూసేది అరిసెలు అనమాట. ఓకేనా? చూడండి, నేనైతే ఫస్ట్ 1 కేజీ అంటే 1 కేజీ అరిసెలకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఓకేనా? ఫస్ట్ బెల్లం అనమాట. ఇది జాగిరి కంపెనీ నుండి బెల్లం అయితే మేము తీసుకున్నాము. 1 కేజీ అరిసెలు బెల్లానికి 2 కేజీల బియ్యం నానబెట్టుకొని మనం పిండి ఆడించుకోవాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, 1 కేజీ బెల్లానికి 2 కేజీల బియ్యం నానబెట్టుకొని, అంటే మనం చేసుకోవాలనుకునేటప్పుడు తెల్లవారుజామున బియ్యం నానేసి బాగా నాననివ్వాలి. తర్వాత దంచుకుంటారు చాలామంది. దంచుకుంటే అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. లేదంటే మిషన్లో అయినా ఆడించవచ్చు. ఫస్ట్ అయితే బెల్లాన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తంగా దంచుకున్నాను అనమాట. నెక్స్ట్ వీటిని పొయ్యి వెలిగించి ఇలా దబరలో వేసి ఈ విధంగా పాకుకైతే రెడీ చేసామన్నమాట. కేజీ బెల్లానికి ఒక 2 ఫుల్ గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కేజీ బెల్లం అంటే మనం క్వాలిటీ ఉన్న బెల్లమే తీసుకోవాలి. అప్పుడే అందులో ఎటువంటి డస్ట్ రాకుండా ఉంటుంది. అప్పుడు మనకి నీట్గా వస్తాయి, ఇసుక అలాంటివి రాకుండా బాగా నీట్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ బెల్లం దబరలో వేసేసి పొయ్యి వెలిగించుకొని నెక్స్ట్ ఫుల్ గ్లాసు అంటే ఫుల్ గ్లాసులు, టీ గ్లాస్ కాకుండా పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, అలాంటి గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా థ్రెడ్ తీసుకొని అడుగంటకుండా కలియబెట్టుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా వీడియోలో, మేమైతే చాలా ఐటమ్స్ అయితే పండగకి చేసాము. బట్ అరిసెలు అనేది స్పెషల్ అనమాట. సంక్రాంతి పండగ అంటే అరిసెలు అనమాట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. చూశాను కదా, పాకం అయితే ఇట్లా పొంగు అంటే పాలు పొంగుతాయి కదా, ఆ విధంగా ఇలా పొంగుతూ వస్తుందన్నమాట. పొయ్యి కాడైతే మాకు కొంచెం కష్టంగానే ఉంది. బట్ గ్యాస్ వెలిగించడం, పెద్ద పొయ్యి వెలిగించడం నాకైతే తెలియదు, కొంచెం భయం అనమాట. అందుకని ప్రతి సంవత్సరం మేము ఇలాగే కట్టెల పొయ్యి వెలిగించుకొని చేసుకుంటామన్నమాట. చూసారా, ఇలా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ విధంగా పాకు చెక్ చేసుకుంటూ అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇది మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా వినండి. మనం ఈ పాకానికి ముందే అన్నీ ప్రిపేర్ చూసారు కదా, ఈ విధంగా థ్రెడ్తో తీసుకొని ఇలా వాటర్లోనే ఇలా ముద్ద ముద్ద చూసారా, ఈ విధంగా ముద్ద వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. మామూలుగా కొబ్బరి వడలకి ఒక పాకం అదే లేపాకం పట్టాలన్నమాట. ఇది కొంచెం ముద్దగా రావాలి అంతే, అది కొంచెం తీగలాగా వస్తుంది. ఇది కొంచెం ముదురు పాకం పట్టుకోవాలి అరిసెలంటే. ఓకేనా? చూడండి, ఈ విధంగా పాక అయితే ఇందాక చెక్ చేసేటప్పుడు ముద్ద రాలేదు. ఇప్పుడైతే ఫైనలీ పాకం అయితే రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. చూసారు కదా, ఈ విధంగా ముద్ద అయితే వచ్చేసింది. ఇదేనండి పాకం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం బయట ఆర్డర్ ఇస్తే మనకి క్వాలిటీగా వాళ్ళు చేస్తారో లేదో మనకు తెలియదు. అదేవిధంగా ఎక్కువ కూడా అవ్వవన్నమాట.
ఫైనలీ పాకైతే ఈ విధంగా అడుగంటకుండా కలయబెట్టుతూ ఉంటే పాకైతే ఫైనలీ వచ్చేసిందనమాట. చూడండి, ఇదే పాకం అండి. ముద్ద ఈ విధంగా వచ్చినప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే. బాగా గమనించండి. ఈ విధంగా చూడడానికి చాక్లెట్ లాగా ఉంది కదా, ఈ విధంగా ముద్ద వచ్చినప్పుడు అరిసెల పాకం రెడీ అయిపోయినట్టే. ఎటువంటి డౌట్ లేకుండా ఈ పాకం అయితే వచ్చేసిందనమాట. మనం ఫస్ట్ 1 కేజీ ట్రై చేయండి. ట్రై చేసి డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. మనం ఇప్పుడు ముందుగా ఆడిచ్చి పెట్టుకున్నటువంటి పిండిని తీసుకున్నాను. ఈ విధంగా థ్రెడ్తో కలుపుతూ కొంచెం కొంచెం అంటే ఇలా పొడిలాగా చేసేసుకోవాలి. పొడిలాగా చేసుకుని ఉండలు కట్టకుండా ఫాస్ట్గా మనం పెద్దవారు సంగటి చేసేవారు కదా, ఇలాగా అలాగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, అస్సలు ఉండలు కట్టకూడదు. ఉండలు కట్టితే అరిసెలు పాడైపోతాయి. ఇవి మనం మన పిల్లలకి తినడం కూడా హెల్దీ, ఎందుకంటే మనం బెల్లంతో చేస్తాం కదా, బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. అందుకే పిల్లలకి జలుబు చేయదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. చాలామంది స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అదే హెల్త్కి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట, ఓకేనా. మీలో ఎంతమందికి అరిసెలు ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ అరిసెలు అయితే మా సైడు అంటే మా నెల్లూరు డిస్టిక్లో ఇవైతే కన్ఫామ్గా సంక్రాంతి పండుగ రోజు ఇవి ఖచ్చితంగా చేసుకుంటామన్నమాట మేము. చూసారా, ఇలా రౌండ్ తిప్పుకుంటూ మాకైతే కొంచెం ఇది వెళ్ళిపోతూ ఉందన్నమాట. దబర కొంచెం స్ట్రాంగ్గా పట్టుకొని ఈ విధంగా చేయాలన్నమాట. చూడండి, ఉండలు కట్టుకుంటే ఏమన్నా కొంచెం పిండి సరిపడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పిండి త్వరగా ఆరిపోతూ ఉంటుంది. ఒక కేజీ బెల్లానికి 2 కేజీల బియ్యం ఎందుకు నానబెట్టుకున్నానంటే పిండి కొంచెం ఎక్స్ట్రాగే ఉండాలి. ఒక 2.5 కేజీ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే పిండి మిగిలితే మనం దోశ అలాంటిది చేసుకోవచ్చు. బట్ పిండి తక్కువైతే చాలా కష్టమైపోతుందన్నమాట, ఓకేనా. ఈ విధంగా పిండి సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటూ వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా థ్రెడ్ పైకి ఎత్తితే అప్పుడు మనకి అర్థమైపోతుందన్నమాట. పిండి అంటే పాకం ఇలా జారుతున్నట్లుగా అనిపిస్తే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ కొలతలతో మీరైతే అరిసెలు రెడీ చేసుకోవచ్చు. మాకైతే ఈ ఫేవరెట్ అనమాట. ప్రతి సంవత్సరం మీ ఇంట్లో పిండి వంటలు చేసేసారా అంటే ఫస్ట్ ప్లేస్లో అరిసెలు ఉంటాయన్నమాట. ఇవి హెవీగా ఉండవు, ఎందుకంటే మనం ఆయిల్ ఒత్తేస్తాం కాబట్టి హెవీ అవ్వవు, అలాగే హెల్త్కి మంచిది, అలాగే స్వీట్ కూడా, ఓకేనా. పాకం అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్స్ తీసుకొని ఈ విధంగా ప్లాస్టిక్ కవర్లు తీసుకొని ప్లేట్లని ఈ విధంగా బౌల్లో వేసేసి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ ఒకే సైజులో పర్ఫెక్ట్గా మనం చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే చేసుకుంటే ఎంతో హెల్దీ అనమాట, ఓకేనా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదే మా నెల్లూరు స్పెషల్ అరిసెలు అనమాట. ఈ విధంగా మా అత్తగారికి అందిస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు ఇలా నూనెలో వేయించి తీస్తూ ఉన్నారు. అదేవిధంగా మా హస్బెండ్ వచ్చేసి నేను వీడియో తీసుకోవాలి, మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి మనం చేసే అరిసెలు పరిచయం చేయాలని ఆయన వీడియో తీస్తున్నారనమాట. ఓకేనా? చూసారా, ఈ విధంగా గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట. మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఏం చక్క ఈ విధంగా పిండి వంటలు చేస్తున్నాము. ఓకేనా? చూసారు కదా వీడియోలో ఈ విధంగా చెక్కలు ఉంటాయన్నమాట మా సైడు. ఆ చెక్కలు తీసుకొని ఇలా ప్రెస్ చేసి ఒత్తేస్తే ఆయిల్ మొత్తం ప్లేట్లోకి వచ్చేస్తుంది. దాన్ని తీసి మనం ఏదైనా టిష్యూ కానీ న్యూస్ పేపర్ మీద కానీ అలా కొంచెం సేపు చల్లారబెట్టుకొని తర్వాత సర్వ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అరిసెలు ఇవేనండి. అరిసెలు చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరన్నా మన ఫ్యామిలీ మెంబర్స్లో హాస్టల్లో ఉండే వాళ్ళకైతే ఇవి చేసి పంపించచ్చు అనమాట. ఓకేనా? ఇవి మనం ఇంట్లో చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. అండ్ అలాగే మన ఇంటి చేతి వంట అంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఓకేనా? ఈ వీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఓకేనా? చూడండి, మీరేం పిండి వంటలు చేశారో మాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? అందరికీ మరొకసారి హ్యాపీ సంక్రాంతి. ఈ కొత్త సంవత్సరం ఈ ఫస్ట్ పండుగకి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని, దేవుడి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్సే కదా, మీరందరూ బాగుంటే మేము కూడా బాగుంటాం. ఓకేనా? చూడండి, బాండలు మొత్తం నిండిపోయింది. పాకం అయితే చాలా ఈజీ అండి. ఓకేనా? మనం కొబ్బరి వడలు చేసుకుంటాం కదా, దానికి కూడా సేమ్ పాకం. అంటే కొంచెం అది ఇలా ముద్దలాగా రాకుండా ఇంకొంచెం లేతగా ఉన్నప్పుడే పిండి కలియబెట్టేసుకోవాలి. కొంచెం కొబ్బరి యాలకులు అందులో యాడ్ చేసుకోవాలి. అవి కూడా మేము చేసాము, బట్ వీడియో తీయడం కుదరలేదనమాట. ఓకేనా? చూసారా, ఈ విధంగా చెక్క ఉంటుంది. ఈ విధంగా ప్రెస్ చేస్తే ఆయిల్ మొత్తం ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ అట్లకాడ సహాయంతో వీటిని తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. వీటిని చూస్తుంటేనే నోరూరుతుంది కదా మీకు కూడా. కలర్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఓకేనా? మనం పిండి పెద్దవాళ్ళు దంచుతారు కదా, ఆ విధంగా దంచి చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. అంటే సాఫ్ట్గా, ఎక్కువ సాఫ్ట్గా వస్తాయి. ఓకేనా? చూసారా, నాకైతే చాలా బాగున్నాయి. అదేవిధంగా అన్నీ ఒకే సైజు వస్తున్నాయి అనమాట. మేమైతే చాలా కష్టపడి చేసుకున్నాం. Okay, thank you for watching friends. Bye.